శుభ నవరాత్రులు. నవరాత్రుల రెండవ రోజు మనం బ్రహ్మచారిణి దేవిని ఆరాధిస్తాం. ఈ రోజు అమ్మవారి ఆరాధనతో భక్తి, సహనం, జ్ఞానం పెరుగుతాయి. బ్రహ్మచారిణి అమ్మవారు పార్వతీదేవి అవతారంలో మహాదేవుని వరప్రాప్తి కోసం కఠినమైన తపస్సు చేశారు. వేల సంవత్సరాలు ఆహారం, నీరు లేకుండా కేవలం తపస్సులో నిమగ్నమై ఉన్నారు. చివరికి ఆమె భక్తి, తపస్సుతో మహాదేవుని వరం పొందారు. ఈ రూపంలో అమ్మవారు చేతిలో జపమాల, కమండలము ధరించి కనిపిస్తారు. ఈ అవతారం మనకు సహనం, ఆత్మనిగ్రహం నేర్పుతుంది. ఈ రోజు తెలుపు వస్త్రాలు ధరించడం శుభప్రదం. పూజలో తెల్లని పూలు, ముఖ్యంగా మల్లెపూలు సమర్పించాలి. నైవేద్యంగా చక్కెర, పానీయాలు సమర్పించడం విశిష్టం. అమ్మవారి మంత్రం ఓం దేవీ బ్రహ్మచారిణ్యై నమః. దీన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మచారిణి అమ్మవారి పూజతో విద్యా విజయాలు, కుటుంబ సుఖశాంతి, ఆధ్యాత్మిక శక్తి లభిస్తాయి. కష్టాలను అధిగమించే శక్తి, అచంచలమైన మనోధైర్యం ప్రసాదమవుతాయి. ఈరోజు బ్రహ్మచారిణి దేవిని పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందండి. మరిన్ని నవరాత్రి ప్రత్యేక వీడియోల కోసం మా ఛానల్ ఎలివేట్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి.